హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి సాహితీ సాత్విక్తో వచ్చాను అనుకుంటున్నారా? ఈరోజు వీడియో అదేనండి. What my kids eat in a day అనేది చూపిస్తాను. సాహితీ సాత్విక్ ఇంటి దగ్గర ఉంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తింటారు, నేను ఏం పెడతాను అనేది చూపిస్తాను. సాహితీ సాత్విక్ ఇద్దరు twins అని మీ అందరికీ తెలుసు కదండి. అందులోనూ ప్రీమెచ్యూర్ twins అనమాట. అంటే నెలలు నిండకుండానే పుట్టారండి. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ ఫుడ్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. సో నేను ఎటువంటి ఫుడ్ ఇస్తాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలామంది మదర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇది సాటర్డే రోజు తీసిన వీడియో అండి. సెకండ్ సాటర్డే కదా, హాలిడే. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకటే టైంకి నిద్రలేస్తారండి. స్కూల్ లేదు కదా అని లేజీగా పడుకోరు, లేజీగా ఉండరనమాట. ఎప్పుడు ఒకటే టైంకి నిద్ర లేవటం అలవాటు. లేచిన వెంటనే బ్రష్ చేసేసి ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ లేదంటే హనీ అండ్ లెమన్ వాటర్ కానీ తాగుతారు. అండ్ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే పెడతాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేస్తున్నానండి. వీళ్ళకి దోశలు వేసిన, ఇడ్లీ వేసిన ఆ బ్యాటర్లో ఈ విధంగా బీట్రూట్ తురుము కానీ, క్యారెట్ తురుము కానీ, ముల్లంగి, పాలకూర ఇట్లా మిక్స్ చేస్తూ ఉంటానన్నమాట. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుందండి. సో ఇడ్లీల్లో, దోశల్లో ఈ విధంగా నేను క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము ఇవన్నీ కూడా మిక్స్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను చిన్ని చిన్ని మినీ దోశలాగా వేస్తున్నానండి. ఇలా వేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం. స్కూల్ బాక్స్లో పెడుతున్నా సరే అదే విధంగా వేసి పెడుతూ ఉంటాను. ఇంకెక్కడ నేను ఒక పక్కన ఓట్స్ రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు మార్నింగ్ టైంలో ఎక్కువగా ఈ జావ తాగుతారండి. స్కూల్కి వెళ్ళే టైంలో కూడా మార్నింగ్ టైంలో వాళ్ళకి టిఫిన్ చేయాలి అనిపించకపోతే కనుక ఒక గ్లాస్ ఈ జావ తాగేసి ఒక బాయిల్డ్ ఎగ్ తిని వెళ్తారనమాట. ఎగ్ తిన్నా తినకపోయినా కానీ ఈ జావ అయితే కంపల్సరీ ఇస్తాను. ఈ ఓట్స్ రాగి జావ ప్రిపరేషన్ నేను 2-3 వీడియోస్లో చూపించానండి. సో ఈ జావ పిల్లలకి చాలా హెల్దీ. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఈ జావ తాగుతారనమాట. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. వీళ్ళిద్దరికీ పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టం అండి. పల్లీ టమాటో చట్నీ ప్రిపేర్ చేశాను. అలాగే పక్కన కొంచెం అల్లం చట్నీ కూడా వేశాను. సాహితీ సాత్విక్ ఇద్దరు అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు తింటారండి. పిల్లలకి మనం అది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలన్నమాట. చాలామంది పిల్లలు ఇడ్లీ మాత్రమే ఇష్టంగా తింటున్నారు, లేదంటే దోశలు మాత్రమే ఇష్టంగా తింటున్నారు అని వాటినే రెగ్యులర్గా పెడుతూ ఉంటారు కదండి. పిల్లలకి అవి మాత్రమే అలవాటయ్యి మిగిలిన బ్రేక్ఫాస్ట్లు తినడం అలవాటు అవ్వదు అనమాట. అలా అయితే మాత్రం కష్టంగా ఉంటుంది కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో మనం ప్రతిరోజు ఒకటే రకమైన బ్రేక్ఫాస్ట్ లేదంటే ఒకటే రకమైన లంచ్ పెట్టలేము కదండి. అందుకని చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్ని రకాలు పెట్టడం అలవాటు చేయాలి. ఎప్పుడు వాళ్ళు ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ మాత్రమే రెగ్యులర్గా పెట్టడం మాత్రం అలవాటు చేయకండి, అన్నీ పెడుతూ ఉండండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళకి నేను పాలు ఇవ్వనండి. మార్నింగ్ టైంలో పాలు తాగరు, ఈ జావే ప్రిపేర్ చేస్తాను. ఈ జావ ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేను అందులో ఆల్రెడీ పాలు మిక్స్ చేస్తాను కదా, అందుకని సెపరేట్గా పాలు ఏమి ఇవ్వను. ఈ జావలో నేను పైన హనీ వేసిస్తానండి. కావాలంటే మీరు ఈ జావ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క అందులో మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఎదిగే పిల్లలకి కాల్షియం చాలా ఇంపార్టెంట్ అండి. రాగుల్లో చాలా అత్యధిక స్థాయిలో కాల్షియం ఉంటుంది. పిల్లలకి చిన్నప్పటి నుంచే రాగి జావ ఇవ్వటం అలవాటు చేయండి. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా 6 నెలలు ఉన్నప్పటి దగ్గర నుంచి రాగి జావ పట్టిస్తున్నానండి. ఆ విధంగా ఇప్పటికీ వాళ్ళకి రాగి జావ తాగడం అలవాటు. ఏదైనా సరే మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలండి. మధ్యలో వాళ్ళకి అలవాటు అవ్వదన్నమాట. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, కొంచెం పెద్ద అయిన తర్వాత మనం రాగి జావ ఇవన్నీ ఇచ్చినా కూడా వాళ్ళు ఇష్టంగా తాగరు. చిన్నప్పటి నుంచి అలవాటు చేయటం మంచిది. ఇంకెక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు ఆనపకాయ ప్రిపేర్ చేస్తున్నాను. నేను వారానికి ఒక్కసారి మాత్రమే ఇంట్లో నాన్ వెజ్ వండుతానండి. మిగిలిన రోజుల్లో వెజిటేబుల్సే వండుతానన్నమాట. వారానికి 2 లేదా 3 సార్లు తప్పనిసరిగా ఇంట్లో పప్పు ఉంటుంది. ఆకుకూర పప్పు కానీ లేదంటే ఈ విధంగా ఆనపకాయ పప్పు, టమాటా పప్పు, ఈ విధంగా వారానికి 2 లేదా 3 సార్లు పప్పు అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ పప్పు ధాన్యాలన్నీ కూడా పిల్లలకి మంచి ప్రోటీన్ సోర్స్ అండి. వారానికి 2 లేదా 3 సార్లు తప్పనిసరిగా మనం ఇంట్లో పిల్లల కోసం పప్పు సెపరేట్గా అయినా సరే ప్రిపేర్ చేయాలి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఏమైనా పెట్టమ్మా, ఏమైనా పెట్టు అని అస్తమాను కిచెన్లోకి వస్తూ ఉంటారు కదండి. పిల్లల కోసం చాలా చాలా సింపుల్ అండ్ హెల్దీ స్నాక్ అయితే చూపిస్తానండి. ఫూల్ మక్కన. ఇవి పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా హెల్దీ. మేము ఉండే ఏరియాలో ఈ ఫూల్ మక్కన బాగా దొరుకుతాయండి. లూజ్ దొరుకుతాయి, అలాగే ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. వీటిని ఎక్కువగా నేను వీళ్ళకి రోస్ట్ చేసేస్తాను, గీ రోస్ట్ చేసేస్తూ ఉంటానండి. వీటిని ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి ఈ విధంగా రోస్ట్ చేసేసి ఒక డబ్బాలో వేసి ఉంచుతాను. వాళ్ళు స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడల్లా అవి ప్లేట్లో వేసి ఇస్తూ ఉంటాను. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని లోటస్ సీడ్స్ అలాగే తెలుగులో తామర గింజలు అంటారండి. వీటితో కర్రీస్ కూడా ప్రిపేర్ చేస్తారు. ఇవి మనం డైరెక్ట్ తింటే కొంచెం మెత్తగా ఉన్నట్టు పళ్ళకి అతుక్కుపోతూ ఉంటాయి. ఈ విధంగా కొంచెం గీ వేసి రోస్ట్ చేసేసి పైన కొంచెం కారం, సాల్టు లేదంటే పెప్పర్ పౌడర్ చల్లి తింటే కనుక బాగుంటాయి అన్నమాట. మనం పాప్కార్న్ తింటే ఎలా ఉంటాయి క్రిస్పీగా అలా ఉంటాయి. మనం కొంతసేపు ఫ్రై చేయగానే ఈ విధంగా క్రిస్పీగా తయారవుతాయండి. సో అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పైన మీరు కొంచెం పెప్పర్ పౌడర్ కానీ లేదంటే చాట్ మసాలా ఇటువంటివి ఏమైనా చల్లి కూడా తినొచ్చు. అలాగే వీటిని మనం బెల్లం పాకంలో వేసి స్వీట్ లాగా ప్రిపేర్ చేసి కూడా తినొచ్చు.
ఈ ఫూల్ మఖనా హెల్త్కి చాలా మంచివండి. బోన్స్ హెల్తీగా ఉండడానికి, కిడ్నీ హెల్త్కి, హార్ట్ హెల్త్కి, అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఫూల్ మఖనా చాలా మంచివి. పిల్లలు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ ఆకలి అంటూ ఉంటారు కదండి. ఆ టైంలో మీరు పిల్లలకి ఈ ఫూల్ మఖనా ఫ్రై చేసి ఇవ్వచ్చు. వీటిని ఫ్రై చేసి మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు. అలాగే వీళ్ళకి స్కూల్ స్నాక్స్ బాక్స్లో కూడా వీటిని పెట్టొచ్చు. ఇవి హెల్త్కి చాలా మంచిది. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు చాక్లెట్స్, బిస్కెట్స్, ఆయిల్ ఫుడ్స్ లాంటివి కాకుండా ఇటువంటి హెల్తీ స్నాక్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ లాంటివి కానీ కట్ చేసి ఇవ్వండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. వీళ్ళు స్కూల్కి వెళ్తే కనుక స్కూల్ నుంచి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 2 o'clock అయిపోతుందండి. ఇంకా 2 o'clockకి భోజనం చేస్తారు. ఇంటి దగ్గర ఉంటే ఇంకొంచెం ముందుగానే ఆకలి వేసేస్తుంది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు ఆనపకాయ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా అందులోకి పక్కన ఆవకాయ వేస్తున్నానండి. వీళ్ళకి అప్పడాలు, వడియాలు వీటన్నింటికంటే కూడా పప్పు ఉంటే కనుక ఆవకాయ వేసుకుని తినడం అంటే పక్కన చాలా ఇష్టం. ఇంకా వీళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసి ఇస్తూ ఉంటానండి. చిన్నప్పటి నుంచి నెయ్యి అలవాటు, అది కూడా ఇంట్లో తయారు చేసిన నెయ్యి మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఆఫ్టర్నూన్ లంచ్ కానీ వాళ్ళిద్దరూ కూర్చుని చక్కగా తింటారండి. నేను తినిపించిన అవసరం లేదు. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ అవి వాళ్ళు తినను అంటే కనుక అప్పుడు నేను కూర్చుని తినిపిస్తూ ఉంటాను. ఇంకెక్కడ భోజనం చేసిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరిని కొంతసేపు పడుకోబెట్టేశాను. రేపు సండే కదండి, ఇంకా నైట్ లేట్గా పడుకున్నా పర్వాలేదు కదా, అందుకని ఆఫ్టర్నూన్ టైంలో ఎప్పుడైనా సాటర్డే టైంలో హాలిడే వస్తే కనుక పడుకోబెట్టేస్తాను. వాళ్ళు పడుకుంటే వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. సో నాకు కూడా కొంచెం ప్రశాంతంగా పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఇంకా 4 o'clock అయిందండి. వాళ్ళు నిద్ర లేచిన తర్వాత ఏదైనా స్నాక్స్ అడుగుతారు కదా, అందుకని నేను ఇక్కడ వాళ్ళ కోసం స్వీట్ కార్న్తో ఒక మంచి స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువగా ఈవినింగ్ టైంలో ఈ స్వీట్ కార్నే వాళ్ళకి ఎక్కువగా బాయిల్ చేసి ఇస్తున్నానండి. ప్రతిరోజు ఇది బాయిల్ చేసి ఇచ్చిన వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, సో అందుకని ఈ స్వీట్ కార్న్తో ఒక మంచి స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టూత్ పిక్స్ తీసుకొని ఆ టూత్ పిక్స్ ఎంత లెంత్ అయితే ఉన్నాయో అంత లెంత్కి ఈ స్వీట్ కార్న్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ కార్న్ సీడ్స్ ఉంటాయి కదండి, మధ్యలో ఒకటి రెండు లేయర్స్ తీసేసి ఈ స్వీట్ కార్న్ మధ్యలో ఉంచి మనం తీసుకున్న టూత్ పిక్ని ఈ విధంగా గుచ్చుకోవాలి. ఇప్పుడు టూత్ పిక్తో పాటుగా ఈ సీడ్స్ని మనం ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని స్టిక్స్ ఈ విధంగా గుచ్చుకుని తీసుకోవాలి. ఇటువంటి స్నాక్స్ తయారు చేయాలి అంటే కొంచెం ఓపిక ఉండాలండి. ఇంట్లో ఎవరిదైనా హెల్ప్ ఉంటే కనుక ఇంకొంచెం ఫాస్ట్గా మనం ఇటువంటివి చేయొచ్చు.
ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో వేసేసి ఒక్కసారి బాయిల్ చేసుకోండి. మరీ ఎక్కువగా బాయిల్ చేయనవసరం లేదు, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా కూడా తీసేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, కొంచెం కారం, ఉప్పు, అలాగే చాట్ మసాలా ఇవన్నీ కూడా మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి. చాట్ మసాలా అవైలబుల్ లేకపోతే కనుక ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి. వీటన్నింటిని ఈ విధంగా ఒక్కసారి కలిపేయండి. ఇందులో అవసరమైతే కొంచెం వాటర్ వేస్తే, ఎక్కువ వద్దండి, కొంచెం వాటర్ చిలకరిస్తే కనుక ఈ స్పైసెస్ అన్నీ కూడా ఈ కార్న్కి బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు వీటిని మీరు కావాలంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కూడా వీటిని డీప్ ఫ్రై చేయనండి. ఈ విధంగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్లోనే వీటిని ఈ విధంగా నేను ఫ్రై చేస్తాను. ఇవి తయారు చేయడానికి ఓపిక ఉండాలే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. క్రిస్పీ కార్న్ అనమాట. సో చాలా క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా పిల్లలకి స్వీట్ కార్న్ ఎక్కువగా బాయిల్ చేసే ఇస్తూ ఉంటాం కదండి. అప్పుడప్పుడు ఈ విధంగా కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా సాహితమ్మ నిద్ర లేచింది కానీ సాత్విక్ ఇంకా నిద్ర లేవలేదు. టైం 5 o'clock అయింది. వీళ్ళకి ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్ ఉంటే కనుక పడుకోబెట్టనండి, హోంవర్క్స్ అవి చేయిస్తాను. నైట్ టైం చాలా తొందరగానే పడుకుంటారు, 8, 8:30 ఆ టైం కల్లా పడుకుంటారండి. మార్నింగ్ 6 o'clockకే నిద్రలేస్తారు. ఎప్పుడైనా స్కూల్ లేకపోతే కనుక ఈ విధంగా ఆఫ్టర్నూన్ టైంలో పడుకోబెడతాను కదా, ఇంకా నైట్ పడుకోవడానికి కొంచెం లేట్ అవుతుందండి. 10, 10:30 ఆ టైంకి పడుకుంటారనమాట ఆఫ్టర్నూన్ టైంలో పడుకుంటే కనుక. లేదంటే 8, 8:30 కల్లా నిద్రపోతారు నైట్. ఇంకా ఈవినింగ్ టైంలో వీళ్ళ కోసం ఖచ్చితంగా ఏదో ఒక స్నాక్ అయితే చేసి పెడుతూ ఉంటాను. ఈవినింగ్ టైంలో ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ కాకుండా డ్రై ఫ్రూట్స్ అవి వేసి ఫ్రూట్స్తో స్మూతీస్ అవి చేసిస్తూ ఉంటానండి. సాత్విక్ ఎక్కువగా ఫ్రూట్స్ తినడు, అందుకని ఫ్రూట్స్ స్మూతీస్ లాగా చేసిస్తే తాగుతాడనమాట. అందుకని ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ అవి వేసి స్మూతీస్ చేసిస్తూ ఉంటాను. ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమైనా ఉంటే కనుక వాటితో కూడా కొంచెం గుంత పొంగనాల్లాగా అట్లులాగా వేసిస్తూ ఉంటాను. డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, బయట దొరికే బేకరీ ఐటమ్స్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ పెడతానండి. ఎప్పుడైనా నెలలో 1 లేదా 2 సార్లు మాత్రమే తింటారు. చెప్పాను కదండి వీళ్ళిద్దరూ ప్రిమెచ్యూర్ బేబీస్ అని, అందుకని చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ ఫుడ్ విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి. అన్నీ కూడా హెల్తీగా ప్రిపేర్ చేసి ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ఒక గ్లాస్ పాలు అయితే ఇస్తానండి. మార్నింగ్ టైంలో ఇవ్వను కదా, అందుకని ఈవినింగ్ టైంలో పాలు ఇస్తాను. ఇదివరకు ఈ పాలల్లో డ్రై ఫ్రూట్స్ పౌడర్ ప్రిపేర్ చేసుకుని ఉంచుకునేదాన్ని అనమాట, ప్రోటీన్ పౌడర్ లాగా. ఆ పౌడర్ మిక్స్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే హార్లిక్స్ వేసిస్తున్నాను, జూనియర్ హార్లిక్స్ వేసిస్తాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ తినేసి ఒక గ్లాస్ పాలు తాగేసి కిందకి ఆడుకోవడానికి వెళ్ళిపోతారండి. మా కాలనీలో మా ఇంటి కిందే పార్క్ ఉందన్నమాట. ఇంకా ఆ పార్కులో ఆడుకోవడానికి వెళ్ళిపోతారు.
ఒక 2 అవర్స్ అయినా సరే కింద ఆడుకుని వస్తారండి. పిల్లలకి శారీరక వ్యాయామం చాలా అవసరం అండి. ఈవినింగ్ టైంలో ఒక గంట సేపు అయినా సరే పిల్లలని ఆడుకోనివ్వండి. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలామంది ట్యూషన్కి పంపేస్తారు. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ చదివిస్తారు, ఇంకా పడుకుంటారు. ఆడుకోవడానికి పిల్లలకి టైమే ఉండదు కదండి. సో అలా కాకుండా ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ఒక గంట సేపు అయినా సరే పిల్లల్ని ఆడుకోవడానికి పంపించండి. ఈవినింగ్ టైంలో పిల్లల్ని ఒక 1 అవర్ అయినా సరే మిగిలిన పిల్లలతో ఆడుకోవడానికి పంపించటం వల్ల వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకుంటారండి. అలాగే వాళ్ళ బాడీలో హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. వాళ్ళు హెల్తీగా గ్రో అవడానికి కూడా ఆ ఆటలు వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇంకా నైట్ టైం ఎక్కువగా నేను రోటీసే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. సో ఆయిల్ కూడా ఎక్కువగా వేయకుండా ఈ విధంగా కాలుస్తాను. పిల్లలకి పైన కొంచెం గీ వేసిస్తాను. ఇంకా ఈ రోటీస్లోకి నేను ఈరోజు శనగలు బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేశాను. చెప్పాను కదండి, ఈ పప్పు ధాన్యాలన్నీ కూడా పిల్లలకి మంచి ప్రోటీన్ సోర్స్ అనమాట. శనగలు, పెసలు ఇవన్నీ కూడా పిల్లలకి మనం రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. ఏ ఫుడ్ అయినా సరే పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తూ ఉండాలండి. పిల్లలు చిన్నప్పుడు ఏదైనా ఫుడ్ తినట్లేదు అంటే ఇంకా అది మొత్తానికి పెట్టడమే మానేస్తారు చాలామంది. చాలామంది పిల్లలు పాలు పెరుగు తాగడానికి ఇష్టపడరు కదండి. వాళ్ళు తాగట్లేదు కదా అని చాలామంది మొత్తానికి ఇవ్వడమే మానేస్తారు. అలా మానేస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా పాలు పెరుగు అస్సలు ముట్టుకోరండి. అలా కాకుండా చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్ని రకాల ఆహార పదార్థాలు అలవాటు చేస్తూ ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా ఒక కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.